ప్రశాంతమైన కావలిలో వా ఎన్నికల వాతావరణం. ఇంతకుముందు బీదా సోదరులు ఉన్నారు, మేము ఉన్నాం, ఎన్నికలు చేసాం. విష్ణువర్ధన్ రెడ్డి గారు మా సైడ్ ఉన్నారు, అప్పుడు ఎన్నికలు చేసాం. కానీ ఈరోజు అప్పుడు ప్రశాంతమైన వాతావరణంలో ఎక్కడ ఏ విధమైన గలాట ఒక్కడక్కడ లేకుండా బ్రహ్మాండంగా ఎన్నికలు జరిగినాయి. అందరు అధికారులు కూడా చాలా ఫ్రీగా ఉండేవాళ్ళు, ఎటువంటి ఇబ్బంది లేవు, అందరూ బాగానే కలిసిమెలిసి ఏదన్నా కూడా అటువంటి గలాటా లేకుండా ఎన్నికలు చేశారు. కానీ ఈరోజు విష్ణువర్ధన్ రెడ్డి గారు ఒక యుద్ధ వాతావరణాన్ని నెలకొల్పుతా ఉన్నారు, భయపిస్తా ఉన్నారు మా నాయకుడిని. అదేవిధంగా కొన్ని కాని పోయేసి మీరు ఓటు వేస్తే మీ అంతు చూస్తామని చెప్తా ఉన్నారు. ఈరోజు నిన్న మా సర్పంచ్, ఎక్స్ సర్పంచ్ తాతయ్య వాళ్ళంతా కూడా అగుగిపోతే ఏదో పని మీద ఒక బైక్ కీసు అన్నీ లాక్కొని మీకు ఇవ్వంపో ఏం చేస్తారు అని ఒక పక్క, అదే కొంతమంది గోండాని పంపించి మా వారిని భయభ్రాంతులకి గురి చేసే విధంగా ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు. ఈ రౌడీజాన్ని ఎవరు కూడా కావలి నియోజకవర్గ ప్రజలు సహించరు, ప్రజలంతా ఇక్కడ గమనిస్తూ ఉన్నారు. ప్రశాంతమైన వాతావరణంలో ఎలక్షన్ జరగాలి. అందుకే ఈరోజు నేను ఎస్పీ గారి పర్మిషన్ కూడా తీసుకున్నాను, కలెక్టర్ గారి పర్మిషన్ కూడా తీసుకున్నాను. ఇవన్నీ కూడా జరిగిన సంఘటనలు ఏ విధంగా తెలుగుదేశం పార్టీ నాయకుడి కంటే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండిపోయిన నాయకుడు ఈరోజు తెలుగుదేశం సైడ్ పోటీ చేస్తున్న విష్ణువర్ధన్ రెడ్డి గారు వారి అనుచరులు ఈరోజు రౌడీజం చేసి ప్రజలను భయభ్రాంతులు చేయడం కరెక్ట్ కాదు. దీని మీద ఒక కంప్లైంట్ కూడా ఇవ్వదలుచుకున్నాను. ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరగాలని ప్రజలంతా కూడా కోరుకుంటారు. అమాయకులైన పాపం ఎస్టీస్ యానాదులు ఎక్కువ ఉన్నారు అరువు మండలంలో, వారందరినీ కూడా ప్రతి ఒక్క కాలనీ పోయేసి మీ అంతు చూస్తాం, మీరు ఓట్లు వేయకపోతే మీ అంతు చూస్తాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారిని కానిచ్చారంటే మీ సంగతి చూస్తాం. అదేవిధంగా అక్కడ పోయిన నాయకుని మీరు ఎట్టొస్తారు, రాకూడదు, మా ప్రాంతం ఈ అరువు మా అడ్డా, ఎవరి అడ్డా అండి? ప్రతి ఒక్కరికి ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కడు ప్రతి ఒక్క ప్రదేశాన్ని పోవచ్చు. ఆ విధంగా ఉండాలి. కానీ ఈ విధంగా చేస్తే ప్రజలు ఎవరు కూడా హర్షించరు, రౌడీజాన్ని సహించరు. ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరగాలి. ఈరోజు ప్రజలంతా కూడా వాళ్ళు స్వచ్ఛందంగా ఓటేసుకునేటట్టు ఉండాలే తప్ప మీ రౌడీజానికి వారు చేసి వారిని భయభ్రాంతికి చేస్తే కరెక్ట్ కాదని కూడా తెలియజేస్తున్నాం. అందుకే మేము ఈరోజు ఎస్పీ గారిని ఈరోజు రెండు గంటలకి అపాయింట్మెంట్ అడిగాం, అదే కలెక్టర్ గారిని అడిగాం, ఇచ్చున్నారు. మేము పోయేసి దాని మీద మాట్లాడదాం. వారు సరైన బందోబస్తు తప్పకుండా ఏర్పాటు చేయాలని ఎన్నికల్లో ఎటువంటి అరాచకాలు లేకుండా ఉండాలని ఈరోజు చాలామంది మా నాయకుల మీద బైండ్ ఓవర్ కేసులు పెట్టారు, రౌడీ షీట్ ఓపెన్ చేయించారు ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఉండగా. తర్వాత ఇప్పుడు ఈయన కాదు ఈరోజు ఆ పార్టీలో పోయి దాన్ని ఇంకా ఉధృతం చేస్తామంటే ఇది కరెక్ట్ కాదని కూడా తెలియజేస్తున్నాం. ఎస్పీ గారైనా సరే, కలెక్టర్ గారైనా సరే స్పందించి ఇమీడియట్గా అటువంటి రౌడీజాన్ని అణగదొక్కాలని మేమైతే కోరబోతున్నాం.